హాయ్ అండి, welcome back to our channel Tejovathi Srikalahasti. ఈ రోజు అయితే నేను మొన్న రెండు బీరకాయలు అయితే తీసుకున్నాను. ఒకదాన్ని అయితే కూర చేసేసాను, ఇంకొకటి అయితే అలాగే పక్కన పెట్టడం వల్ల బాగా ఎండిపోయినట్టు అనిపించేసింది. ఇంకా దీంతో కర్రీ చేస్తే బాగుండదని చెప్పేసి ఇలా పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బీరకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత పోపు దినుసులు అంటే ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిరపకాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే కట్ చేసుకున్న ఒక ఆనియన్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ పోసి కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు కూడా వేయించుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. బీరకాయ ముక్కలు వేగేటప్పుడే కొద్దిగా ఉప్పు వేసేస్తే వాటర్ అంతా బయటకు వచ్చేసి బాగా వేగుతాయి. ఇప్పుడు ఆ వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే పక్కన తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో ఉన్న ఆయిల్లోనే ఒక ఐదారు టమోటాలు అయితే కట్ చేసి వేసుకున్నాను. ఫ్రై అయ్యేటప్పుడే అందులోనే కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసేసుకున్నాను. టేస్ట్ కోసం పుల్ల పుల్లగా పచ్చడి బాగుంటుంది. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. పోపు ఏం పెట్టాల్సిన అవసరం లేదు. ఇష్టం ఉంటే పెట్టుకోవచ్చు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.